పాత పథకాలకు పాతర వేసి ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడడం విడ్డూరం. కృష్ణా జలాలపై చౌరస్తాలో రచ్చకు రెడీనా కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి.
కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకోవడానికి వచ్చిన మీ అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇక్కడ వేదిక మీద ఉన్న గౌరవ జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి గారు, గౌరవ ఎంపీపీ రఘుప్రసాద్ గారు, వేదిక మీద ఉన్న గౌరవ పెద్దమందడి సర్పంచ్ వెంకటస్వామి గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మరియు గౌరవ ఎంపీటీసీ దామోదర్ గారు, గౌరవ ఎంపీటీసీ భారతి గారు, గౌరవ ఎంపీటీసీ భార్గవి గారు. ఎలక్షన్ల కంటే ముందు మనం అన్ని ఊర్లలో నేను వచ్చి చెప్పిన, ఇప్పటి నుంచి మీరు కళ్యాణ లక్ష్మి చెక్కులకు, సీఎంఆర్ఎఫ్ చెక్కులకు వనపర్తి పోకర్లే, మీ దగ్గరికే తీసుకొచ్చి పెద్దమందడి శివారు దాటకుండా మీకు చెక్కులు తెచ్చి ఇస్తానని నేను మాట ఇచ్చిన. మొట్టమొదటిగా మన పెద్దమందడికి వచ్చి ఈరోజు చెక్కులు తీసుకొని వచ్చి దాదాపు 117 చెక్కులు తీసుకొచ్చినాం. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. ఎలక్షన్ కోడ్ నుండి 2 నెలలు ఏం పనులు చేయలేదు అధికారులు, అందుకే లేట్ అయింది. ఇప్పటివరకు ఉన్న పెండింగ్ చెక్కులు అన్నీ వచ్చినాయి. దానిలో మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ తీసుకుంటున్నందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రాసుకున్నారా వదలరా అంటాడు ఆయన. చాలా అపర మేధావి ఆయన. కృష్ణానదిలో నీళ్లు ఉన్నాయా? మొన్న 3 తారీఖు వరకు మీరే అధికారంలోకి ఉన్నారు. వర్షం ఎంత వచ్చింది, కృష్ణానది నీళ్ళు ఎన్ని ఉన్నాయి, దాంట్లో మన పర్సంటేజ్ ఎంత, జనరల్గా సంవత్సరం సంవత్సరం వర్షపాతం ఎంత ఉంది, దాంట్లో ఈ సంవత్సరం ఎంత వచ్చింది, మళ్ళీ ఆయన్నే చెప్పాలి లెక్క. ఆ కృష్ణాలో డ్రింకింగ్ వాటర్ కూడా లేవు. కావాలని తెలిసి అడగడంలో దాని ఆంతర్యమైంది. దాంతోపాటు దళిత బంధు, బీసీ బంధు, గృహలక్ష్మి పథకం, అది కాంగ్రెస్ పార్టీ మనం చెప్పలే. వాళ్ళ ఎలక్షన్ల ముందు వాళ్ళు చెప్తాం మేము అధికారంలోకి వస్తే ఇస్తామన్నారు. ఇప్పుడు అధికారం రాలే, ఇవ్వరు. దానికి పోయి ధర్నా చేసుడు ఎందుకు? చేయాల్సింది కేసీఆర్ ఇంటి ముందర చేయాలి, నిరంజన్ రెడ్డి గారి ఇంటి ముందర చేయాలి. అది కొంచెం ఆలోచన చేయాలి. దాంతోపాటు మీరు ఇచ్చిన హామీలు అంత తొందర పడక్కర్లే, ఓన్లీ నెల రోజులే అయింది. మమ్మల్ని ప్రజలు అర్థం చేసుకుంటారు. మీరు తొందర తొందర పడి ప్రెస్ మీట్లు పెడితే ఇప్పుడేం మళ్ళీ ఎలక్షన్ లేవు, మీకు ఎవరు ఓట్లేరు, మీరు ప్రశాంతంగా ఉండాలి. దాంతోపాటు ఇక్కడ గౌరవ జెడ్పీటీసీ గారు ఉన్నారు. ఆయనకు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, సీఎంఆర్ఎఫ్ ఫైల్స్ అన్నీ ఏడున్నాయో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సార్తో మాట్లాడి ఆ ఫైల్స్ ఏడున్నాయో చెక్కులు ఏడున్నాయో తీస్తే ఆ డేట్లు అయిపోతే కూడా మేము దగ్గరుండి డేట్లు మార్పించుకొని తెచ్చిస్తాం. అది కొంచెం చూడాలని చెప్తున్నా. ఈరోజు మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందరికీ thank you.
వివేకానంద జయంతి సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన జిల్లా collector Tejas Nandlal Pawar, local body collector Sanchit Gangwar, పాల్గొన్న జిల్లా పరిషత్ chairman Loknath Reddy, municipal chairman Gattu Yadav.
స్వామి వివేకానంద స్వామి నమః. పుష్పమాలాం సమర్పయామి. జై బోలో స్వామి వివేకానంద మహారాజ్ की జై, బోలో స్వామి వివేకానంద మహారాజ్ की. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ఊర్ధ్వం జిగాతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వామి వివేకానంద స్వామి నమః. ధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆసనం పాదయోపాద్యం అస్య అర్ఘ్యం సమర్పయామి. ముఖాంబుజే ఆచమనీయం పశువాన్ భవతి య ఏవం.
ప్రతి ఒక్కరికి అందరికీ మనస్ఫూర్తిగా స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు అప్పుడు చూపించిన దిశానిర్దేశం, వాళ్ళు ఇచ్చిన సలహాలు, సూచనలు, వాళ్ళు నిలబెట్టిన ప్రిన్సిపల్స్, గైడ్లైన్స్, అది చూసుకుంటూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. తర్వాత కూడా మనతో పాటు ఉన్న ప్రతి ఒక్కరు పౌరుడు, భారతీయుడు వారి నుంచి మోటివేట్ అవుతూ ముందుకు పోతూ ఉంటారు. ఇంకా వచ్చే రోజులో మనమందరూ వాళ్ళు చూపించిన దిశ, ఆశ మనం పాటిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ధనుమాసం సందర్భంగా పాండురంగ స్వామి దేవాలయంలో ఆర్యవైశ్య మహిళలు పూజలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇటీ కార్యక్రమంలో మహిళా అధ్యక్షులు మరియు తదితర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నీకేం ఇబ్బంది పెట్టను.
అహం కరిష్యే. ఓం కేశవాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
వాసవిమాత కన్యకా పరమేశ్వరి ఆలయంలో వనపర్తి బిజెపి పట్టణ అధ్యక్షులు బొచ్చు రాము ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ వికసిత్ సంకల్ప యాత్ర నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆర్యవైశ్య గౌరవ అధ్యక్షులు గూడూరు యాదగిరి, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవరాజు, యువజన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బచ్చు వెంకటేష్.
ఈరోజు wanaparthy పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా వచ్చిన గోలూరు యాది గారు, అదే పట్టణ అధ్యక్షుడు ఆర్యవైశ్యులు దేవరాజు గారు, యువజన అధ్యక్షులు బచ్చు వెంకటేష్ గారు, నాతోటి మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మళ్ళీ ఈరోజు నరేంద్ర మోడీ వికసిత్ సంకల్ప భారత యాత్ర పోస్టర్ క్యాలెండర్ రిలీజ్ కొరకు ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, మళ్ళీ భారతదేశంలో నెంబర్ 1 స్థానానికి రావాలని చెప్పి 2022లో మనకు 4వ స్థానం వచ్చింది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కుటుంబానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంలో మనకు ఆవాస్ యోజన, తర్వాత చాలా ఇట్లా ఉన్నాయి, ఉజ్వల, తర్వాత మనకు రైల్వే ప్రాజెక్టు కూడా, అదేవిధంగా మనకు పాన్గల్ హైవే ఒకటి వచ్చింది. తర్వాత వనపర్తికి విశ్వకర్మ అని చెప్పి 18 కులాల గుడక మన యొక్క ప్రభుత్వం వారు నరేంద్ర మోడీ పిలుపు మేరకు పట్టణంలో మనం భారీ ఎత్తున 700 మహిళలకు కానీ, అదేవిధంగా మనకు పనిముట్లు చేయడానికే వారికి కూడా దాదాపు 700 మందికి మనం ఇంతవరకు అప్లికేషన్స్ వచ్చినాయి. మన ఆర్యవైశ్యంలో మనకు నరేంద్ర మోడీ 10% రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు భారతదేశంలో 4వ స్థానంలో ఉన్నాం. మనం కూడా ఖచ్చితంగా ఈ పోస్టర్ రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్యంకి ఇవ్వాలని మన ఇక్కడ పట్టణ నాయకులను కోరుకుంటూ మనకి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
వాళ్ళు చేస్తారు.
Sir.
దాని ట్రీట్మెంట్ ఏముంటుంది?
Simple benign condition
Because the mumps vaccine is not included in government this thing, sir.
ये कर्टन्स हम थोड़ा दूसरा कर्टन्स लगाए ऐसे दिखा। These are for
Lift provision ఎక్కడ దాకా ఉంది? ఇక్కడ సార్, దాన్ని అట్లే పైకి. గైనిక్ మేడం పిలవండి. మేడం పిలవండి. So third OT you wanted to use.
Closed area one, sir.
Madam ఉన్నారు?
Patient select
చేసుకొని.
ఎంతమంది ఉన్నారు?
Eight vacancies.
మిగతా వాళ్ళు టీవీ
Eight vacancies.